జానవి, ఇగో ఇంట్లో బియ్యం పెట్టినా, నేను బ్యాంక్ పోయి వచ్చేలోపు పిండి పట్టించుకొని రా, సరేనా?
సరే మమ్మీ. అమ్మ
ఏడిపోతున్నావు కాయలు తీసుకొని? ఏడికి
మమ్మీ బియ్యం పట్టించుకురమ్మని, అందుకే పోతున్నా. మమ్మీ వచ్చినాక మురుకులు చేస్తా అన్నది.
ఏడిపోయింది మీ మమ్మీ? మళ్ళా
మమ్మీ బ్యాంక్ ఉంది. ఇగో మమ్మీ లేట్ వస్తే నువ్వు మురుకులు చేస్తారేనా?
చేస్తా, నువ్వైతే పట్టించుకొని రాపో, జల్దిరా.
అక్కేది కనిపిస్తలేదు. నువ్వు ఈడ ఆమ్లెట్ వేసుకొని కూర్చో. ఇక
నేను ఆమ్లెట్ వేస్తా కానీ ఫస్ట్ బియ్యం పట్టించుకోరా అప్ప. మమ్మీ బియ్యం పట్టించుకురమ్మన్నది, ఓవర్ యాక్షన్ చెయ్యకు.
క్యాను మస్తు బరుగుంది. ఓవరాక్షన్ అంటే ఆడదాకా ఎట్లా మోసుకోపోతారు మళ్ళా? ఓవరాక్షన్ అంటే ఓవరాక్షన్. మురుకులు వేసినాక తిన్ని కోసం అప్పుడు చెప్తాను నీ సంగతి. అమ్మో అబ్బాయి అని అందరు ఎక్కడున్నారేమో, మస్తు బరుగుంది, ఎట్లా తీసుకోవాలో ఏమో.
అంజలి, మీ మమ్మీ మురుకులు చేసిందా? తీసుకురాపోయా, రెండు తిందాం. మా మమ్మీ వేయలేదు ఇంకా.
మా మమ్మీ ఎలా అని నిన్ను అడుగుతాం అనుకుంటే ఇంకా నన్నే అడుగుతున్నావు. మా మమ్మీ ఇంకా ఎలా, నాకు కూడా తినబుద్ధి అవుతుంది. ఎట్లనో ఏమో.
ఎవరైనా మురుకులు ఇస్తే బాగుండు.
అమ్మ అని వాళ్ళు ఇన్నే ఉన్నారు. అబ్బా అని అరే పిండి పట్టించుకోవడానికి పోదాం. అయ్యే గిన్నె ఉంది, ఇది మస్తు బరువు ఉంది, పట్టుకుంటారా? మా మమ్మీ మురుకులు చేస్తుందంట.
ఇప్పుడు మీ మమ్మీ మురుకులు చేస్తుందా?
ఏంది నేను అడిగితే మీరు మీరే సైకిల్ చేసుకుంటారు.
జానవి, షాప్ దాకా అదే, నేను మీ ఇంటికి వచ్చి మురుకులు గిట్ట చేసిస్తా.
ఏం అవసరం లేదు, షాప్ వాళ్ళకి వస్తే చాలు.
అరే జానవి, ఏంది అట్లా అంటున్నా? నేను బెస్ట్ ఫ్రెండ్ కానీ మంచిగా హెల్ప్ చేస్తా అంటున్నా కదా, హెల్ప్ చేసి జల్దీ అయిపోతాయి కదా మురుకులు. ఏమి అంజలి?
సరే మరి దెబ్బ దెబ్బ మురుకులు చేసుకుందాం పా, పిండి పట్టించుకోద్దాం పా.
అరే జానవి, మేము నీకు హెల్ప్ చేస్తాం కానీ మా ఇద్దరికి మరి కొన్ని కొన్ని మురుకులు ఇస్తావా?
కొన్ని కొన్ని కాదే, రెండు ఇస్తా.
అరే రెండు ఏం సరిపోతే ఒక 5 5.
అరే బియ్యం ఉన్నాయా? 5 కిలోలే, మాకు సరిపోవే. మళ్ళీ మా డాడీ మొత్తం తినేస్తాడు సైడక్క.
సరే 4 4.
4. అదే ఏంది మీరు ఒక్క మనిషికి 4?
అరే 4 కదా.
లే, ఇద్దరికి ఒక రెండు రెండు ఇస్తా అంతే.
అరే రెండు రెండు ఏం సరిపోతాయి?
మరి మాకు సరిపోవాలి కదనే.
అరే మరి మీకు హెల్ప్ చేస్తున్నాం కానీ ఒక
అరే చేయకపోతే చేయకూరే.
ఎత్తుకన్నా ఏమవుతుంది?
అని ఒక 4 4.
అరే వాళ్ళ మీ ఇంట్లో వేసుకున్నావు, నాకు ఇస్తావా 5?
5 ఎందుకు ఇస్తాం, 4 ఇస్తాం.
ఇటు
పోలుతాం. నువ్వు ఇస్తున్నావా మాకు?
మళ్ళీ నేను ఇయ్యనే, మాకు సరి.
అమ్మా ఎంత
అడకోయినాక అరే అమ్మ ఎంత లైన్ ఉందే.
ఇగో అరే అందరు సంక్రాంతి పండుగ మురుకులు చేసుకుంటారే, అందుకే అంత పెద్ద లైన్ ఉంది. కానీ మా ఇంట్లోనే మురుకులు చేస్తారు, ఏం చేస్తారు ఇంకా.
అరే ఏం భయపడుకుర్రే, నేను ఇస్తా మురుకులు. మళ్ళీ అంతా పని చేయాలి, 4 మురుకులు ఇస్తా ఇద్దరికి.
సరే నేను చేస్తాం.
చేస్తారు కదా?
చేస్తాం.
అట్లా అయితే ఇస్తా. అమ్మమ్మ ఇగో పిండి.
అమ్మ రాలే కదా?
అమ్మ లేకపోతే నువ్వు ఉండగా పచ్చిద్దాం.
నాకు చేత కదమ్మా, నేనేం చేయను ఇప్పుడు?
పా మెట్లు ఎక్కి ఆడ బాల్కనీలో కూర్చుందాం పోయి.
అమ్మో నా చేత కాదు.
ఏ ఏం కాదా?
అమ్మో ఇది అని.
అరే రా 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 అమ్మమ్మ ప్లీజ్, అమ్మమ్మ ప్లీజ్ ప్లీజ్ అని మిల్చికి ఇగో మీ ఇద్దరు కలిసి పిండి పడబెట్టరు. నేను అమ్మమ్మ తీసుకుంటాను.
అబ్బో నేను ఎత్తపో.
ఎక్కుతావా? సరదా.
అమ్మో మెట్లకి శాతం అయితే లేదు, ఏం శాతం అయితే లేదు, నా ప్రాణం తింటున్నావు ఎక్కువ మరి.
మళ్ళా సంక్రాంతి రోజు కూడా ఎక్కవా? మళ్ళీ ఇప్పుడు మురుకులు చేయాలి. మా అమ్మ చివరికి లేట్ అవుతుందని చెప్పింది మమ్మీ.
సరే
పెట్టండి, మా అమ్మ చివరి మురుకులు చేసేద్దాం. నేను పోయి కడాయి అవన్నీ తెస్తా. ఆగు, బేషన్ తీసుకుంటావన్నీ వెనక్కి. ఇగో ఆడ కడాయి ఉంది,
తీసుకురా నీ కారం ఉప్పు అన్నీ జల్లేండి.
తెస్తున్నాం. కారం, ఉప్పు ఏది? ఉప్పు.
నువ్వులు తీసుకురా పో.
అమ్మమ్మ నేను పిండి పట్టుకొచ్చిన, అక్కకి చెప్పు.
గాయత్రి నువ్వులు తెప్పు బెట్ట.
పైసలు.
30 రూపాయలు ఇచ్చిన అట్లనే సర్దేకని 10 రూపాయలు ఎక్కువ ఇయ్యి నాకు. నేను కుర్కురే తెచ్చుకుంటే చేస్తా పని.
ఇస్తున్నా.
అక్క నాకు వచ్చినప్పుడు కుర్కురే ప్యాకెట్ తీసుకున్నా, మిలుగుతే తీసుకురావచ్చుగా, తీసుకురా. అమ్మమ్మ అప్పటి వరకు నూనె పెట్టి నూనె వేడి చేద్దామా?
ఉప్పు కారము నువ్వులు అన్నీ కలిపి అప్పుడు పిసకాలి.
నువ్వు అన్నీ చేసే వరకు ఇవి నూనె వేడెత్తు కదా, అప్పుడు మురుకులు చేయగానే దెబ్బ దెబ్బ అయిపోతాయి.
అయితే దెబ్బ అన్నీ తెప్పు, నీళ్ళు తీసుకురా, ఉప్పు తీసుకురా, కారం ఒక పెట్టినావు,
అన్నే కదా, ఇంకేంది? ఉప్పే ఉప్పు తెచ్చినావు కదా.
నూనె తీసుకురా పో.
పోతున్నా.
అల్లం ఎల్లిగడ్డ తెప్పురు.
జానవి మీ అమ్మమ్మ అల్లం ఎల్లిగడ్డ అడుగుతుంది, ఏడుంది
ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకోపోయే.
ఎల్లిగడ్డ? అల్లం ఎల్లిగడ్డ ఏడుంది?
అరే గాయత్రి మురుకులు చేస్తురాయే.
అరే అవునే అమ్ములు, మురుకులు చేస్తున్నాం మేము.
ఆహా, అయితే నాకు కొన్ని ఇస్తావా మళ్ళీ మురుకులు చేసినాక?
ఇస్తా, నేను మొత్తం అయిపోయినాక ఇస్తా.
సరే.
అది కడి పోయి నూనె ప్యాకెట్ తీసుకురా పో.
అరే పోవే, నేను పట్టు.
ఏ పో, అన్ని పని చేయాలి. ఇంకో
ఇప్పుడే నా షాప్కి వచ్చి వచ్చిన నేను.
పోతే మన అరిగిపోతున్నాయి అని కాలు.
దాయ అమ్ములు.
అమ్మమ్మ మురుకులు వేస్తున్నావు, మెత్త వేసినావు అనుకో చూడు, మంచి కరకర కరకలు అనాలే.
అనాలా? ఇన్ని రోజులు చేస్తా నేను పెద్ద కాలే.
అనాలే. అయినా నన్ను మెత్తగా చేస్తా, ఎవరైనా మెత్తగా తింటారా?
దాన్ని ఫుట్బాల్ ఆడకు.
నేను ఫుట్బాల్ ఆడతా. ఏ దెబ్బ దెబ్బ చేయి, నూనె వేడి చేస్తాం.
పోయి.
కాదే, నేను వస్తుంటే కదా అమ్మమ్మతో ఎందుకు కలిపిచ్చిర్రు పిండి?
మా నువ్వు వస్తే లేట్ అవుతుంది మన అమ్మ మొత్తం కల్పించిన. మమ్మీ నేను పెట్టిస్తా మమ్మీ.
పట్టు పెట్టు.
మమ్మీ నెక్స్ట్ నేను పెడతా.
సరే
నేనే పెడతా.
మమ్మీ
ఆహా, ఒక ముద్ద పెట్టాలా?
సరే సరే సరే, కానీ కానీ పెట్టు. పెట్టు,
అట్లా కాదు, మంచి పెట్టు, ఇట్లా రౌండ్గా లన్లా చేయి.
మంచి ఇట్లా అని పెట్టాలి.
అయ్యి రయ్యి, నేను రెడీగా ఉన్నా తీయనీకి.
అక్క అమలక్క, మురుకులు మంచి కరకర అనాలి, సరేనా?
సరే, నాకు తెలుసు తీయే. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇన్ని ఇన్ని బగోని నింపిన తెలుసా, నాకు తెలుసు.
అరే జానవి, ఒక మురుకు తీసుకుంటున్నానే.
అరే హనీ ఆగే, తీసుకోకు, మురుకులు అయిపోయినాక ఇస్తా అని చెప్పినా కదా, ఎందుకట్లే చేస్తున్నారు?
మురుకులన్నీ అయిపోతే ఆయే, ఇప్పుడు అంతగానం పిండి ఉంది ఇంకా.
నేను ముందే చెప్పిన మొత్తం అయిపోయినాక ఇస్తాను, ఇట్లా మధ్యలో మధ్యలో అడగొద్దు.
అరే అది అట్లనే అంటది. నేను నాకు ఒక్కొక్క మురికి నేను తీసుకుపోతా బయటికి.
సరేనే.
అంత.
ఏ ఏం చేస్తున్నారు మీరు?
ఏ సపరేట్గా వస్తాను, నీకు ఇస్తాం మురుకులు.
అట్లయితే ఓకే ఓకే.
పోదాం.
అరే హనీ, రెండే తీసుకొచ్చుకున్నామే, సరిపోవా? ఇంకా తెచ్చుకున్నాం రెండు.
అరే వద్దే, మళ్ళీ దానికి డౌట్ వస్తే ఇప్పుడు లోపట్టుకోతే వద్దు.
ఏ ఏం కన్నాడు?
అరే వద్దే, వద్దు, చాలు ఇవి రెండు చాలు, మళ్ళీ దానికి డౌట్ వస్తుంది.
ఏ ఏం కాన్నాడే, ఇంకా రెండు తెచ్చుకుందాం.
మరి నువ్వే తీసుకురా పో. మరి ఇవేడా పెడతావు?
నువ్వు పట్టుకున్నాను పోతా.
అపో, ఒకటి తీసుకురా, మెల్ల తీసుకురా.
ఏడుకోయినవే అంజలి?
ఏ ఉంటున్నా బయటికి పోయినా.
ఏడుకోకు, ఇంట్లోనే కూసో.
గుర్తుంటున్నా హనీ వాష్రూమ్కి పోయింది.
అనేది మమ్మీ లే, కలుపుతున్నావు.
తీసుకొచ్చినావా?
అయ్యా, ఏంది ఎన్ని గ్రామ్ తెచ్చినావు? నాకు డౌట్ వస్తుంది.
ఏం కాదు.
రే పోదాం చాలు.
అది పోదాం కానీ ఆగు, మనం పోతే దానికి డౌట్ వస్తుంది.
పెద్ద బొగ్గుని
నేను ఏదో ఒకటి మేనేజ్ చేసి వస్తాను, నువ్వు.
సరే, నువ్వు రా, ఏంది?
ఏ జాను.
ఏంది?
అరే జాను, నేను ఇంటికి పోతేనే మస్తు సేపు అయింది ఉంది అని కూడా వెళ్ళిపోయింది, నేను పోతున్నా.
అవునా, మరి మురుకులు వద్దా?
ఏమద్దు.
సరే పోరి.
మేము చేసుకుంటాము.
మన పక్కనే ఉండి మోసం చేయాలనుకునే వాళ్ళు మనం పెట్టుకునే కళ్ళజోడు రెండు ఒక్కటే. కళ్ళ ముందే ఉంటాయి కానీ మనం చూడలేం.